Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా స్పీడ్గా జరుగుతుంది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే
అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 21వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఈరోజు బాగా పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. టాప్ ధర అయితే కనుక 710 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇది ఇంకా ఫస్ట్ రౌండే అనమాట. చాలా వరకు అయితే ఉంది మార్కెట్ అనేది, చాలా వరకు అయితే ఉంది. కాలు భాగం కూడా అవ్వలేదు. 700 అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక 650, 670, 600, 550, అలాగే 500, 450, 400. ఈ పొడికాయలు నా గోళీలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150, 200, 250, 300, 350 ఇలా వెళ్తున్నాయి అనమాట. క్వాలిటీలు కానీ బాగుంటే కనుక టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 710 రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. మళ్ళీ రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఫస్ట్ రౌండ్ మాత్రమే. ఇక్కడ ములకలచెరువు మార్కెట్ నైట్ వరకు అయితే జరుగుతుంది కదా, ధరలు కానీ పెరిగాయంటే నేను మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను కంపల్సరీగా. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.